ఆల్రెడీ అక్కడ వెబ్ కాస్టింగ్ ఉందంటే అది సమస్యాత్మక ప్రాంతం అని చెప్పి, సమస్య పోలింగ్ బూత్ అని చెప్పి ఆల్రెడీ ఐడెంటిఫై అయింది. మాచర్ల అసెంబ్లీ సమస్యాత్మక అసెంబ్లీయే. రాష్ట్రంలో ఉన్నటువంటి 46,300 చిల్లర పోలింగ్ బూతుల్లో వెబ్ కాస్టింగ్ పెట్టింది కేవలం 13,000 వరకు మాత్రమే, దగ్గర దగ్గర అటు ఇటుగా 13,000 బూతులు మాత్రమే పెట్టారు. అలాంటి 13,000లో ఒకటైనటువంటి ఈ పాల్వాయి గేట్ అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి పోలింగ్ బూత్. మరి అలాగా వెబ్ కాస్టింగ్ జరుగుతూ అక్కడ పల్నాడు జిల్లా కలెక్టరేట్ లో ఆ వీడియో చూస్తున్నప్పుడు మరి ఎవరొచ్చి పగలగొట్టారు చేశారన్నది DEO గారికి కానీ, RO గారికి కానీ, ప్రిసైడింగ్ ఆఫీసర్ కానీ ఎవరికి తెలియలేదా? ఎందుకు తెలియలేదు?
Yes
ఎందుకంటే ఇప్పుడు మొత్తం ఆ రోజు సాయంత్రం 13వ తారీఖు సాయంత్రం CEO గారు ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్రంలో 11 పోలింగ్ బూత్ల్లోనే ఈవీఎంలు పగలగొట్టారు. ఈవీఎంలు పగలగొట్టాక బెల్ కంపెనీ వాళ్ళు వచ్చి అది చూసి లోపల చిప్పు భద్రంగా ఉంది, డేటా సేఫ్, అందుకని కొత్త ఈవీఎం పెట్టేసి మేము కంటిన్యూ చేసేసామని చెప్పి మీనా గారు చెప్పారు.
yes yes
ఆ 11లో 7 మాచర్ల నియోజకవర్గం, 7 అంటే 65%, అంటే 65% ఈవీఎంలు ధ్వంసమైంది కేవలం మాచర్ల. ఆ 7 అట్లీస్ట్ ఆ ఫుటేజ్లన్నా చూసే తీరుబడి రాష్ట్ర ఎన్నికల అధికారికి కానీ, DEO గారికి కానీ, లేకపోతే ఎస్పీ గారికి కానీ, లేకపోతే RO గారికి కానీ, ప్రిసైడింగ్ ఆఫీసర్ కానీ ఎవరికి లేదా? ఈ 10 రోజులు ఏం చేస్తున్నారు? ఇందాక మీరు ప్లే చేసిన క్లిప్ లో అన్ఐడెంటిఫైడ్ పర్సన్స్ బ్రేక్ చేశారని చెప్పి పెట్టామని చెప్పి Meena గారు చెప్తున్నారు.
yes yes
ఎలా పెడతారు? మీకు వీడియో ఆన్లైన్ స్ట్రీమింగ్ లో కనపడుతున్నప్పుడు, కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు ఎలా మీరు అన్ఐడెంటిఫైడ్ పర్సన్ అని చెప్పేసి మీరు ఎలా పెట్టారు? దీనిలో ఏంటి మీకున్న లాలూచి? కుమ్మక్క అయిపోయారా, భయపడిపోయారా, అమ్ముడుపోయారా? ఎవరు అమ్ముడుపోయారు, ఎవరు కుమ్మక్క అయిపోయారు? ఇది తేలాలి. ఇప్పుడు ఆ వీడియో ఎలా వచ్చింది బయటికి? మిగతా 6 ఎందుకు రాలేదు? అదే మాచర్ల నియోజకవర్గంలో ఈ పాల్వాయి గేట్ అదే బయటకు వచ్చింది వీడియో వెబ్ కాస్టింగ్. మిగతా 6 ఎందుకు రాలేదు? 6 కూడా ఎవరు చేశారు? పిల్లలు వారే చేశారా, ఇంకెవరు చేశారా? రావాలి కదా, ఇది కూడా బయటికి రావాలి కదా. సో రాష్ట్ర ఎన్నికల అధికారి ఇప్పుడు కూడా ఎలా వచ్చింది ఇది బయటికి? నారా లోకేష్ గారు ట్వీట్ పెట్టి, ఆ యొక్క వీడియో ట్వీట్ పెట్టి కేంద్ర ఎన్నికల సంఘం ట్యాగ్ చేస్తే, కేంద్ర ఎన్నికలు నిన్న రాత్రి 9:15 నిమిషాలకి ట్యాగ్ చేస్తే అదే విషయాన్ని ఇవాళ కేంద్ర ఎన్నికల సంఘం ఒక లెటర్ రాస్తూ నారా లోకేష్ గారు ఇలాగా చూసాం, దాంట్లో 9:17 PM కి ట్యాగ్ అయి ఉంది, ఆయన ఎమ్మెల్యే అట, ఈ ఎమ్మెల్యే అయినా అవునా, ఎమ్మెల్యే అయితే ఈయన మీద ఎఫ్ఐఆర్ పెట్టారు లేదా, పెడితే అరెస్ట్ చేశారు లేదా, అరెస్ట్ చేయకపోతే అరెస్ట్ చేసి ఈరోజు సాయంత్రం కల్లా 5 గంటల రిపోర్ట్ ఇమ్మని కేంద్ర ఎన్నికల సంఘం చెప్తే గానీ రాష్ట్ర ఎన్నికల సంఘం పోలీస్ శాఖ కదలలేదు.
yes
అంతేగాని రాష్ట్ర ఎన్నికల సంఘం ఏమి కేంద్రం ఎన్నికల సంఘం చెప్పలేదు. ఎందుకని ఇటువంటి పొరపాట్లు చేస్తున్నారు, తప్పిదాలు చేస్తున్నారు? ఎవరితో కుమ్మక్కయ్యారు? రాష్ట్ర ఎన్నికల సంఘానికి పట్టదా?
yes.
Police శాఖ పట్టదా? DEO ఏం చేస్తున్నారు? డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఏం చేస్తున్నారు?